Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ వచ్చేసానండి. ముందుగా మన చాలా ఫస్ట్ టైం అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇవి వచ్చేసేసి లేటెస్ట్ న్యూ మోడల్ ఊర్మిళ బర్ఫీ పట్టు శారీస్ అండి. క్లాత్ అయితే కనుక చాలా మెత్తగా ఉంటుంది. బ్లౌజ్ అయితే కనుక డిజైనర్ బ్లౌజ్ కాంబినేషన్ అనేది వస్తుందండి. టోటల్ కూడా వీటిలో 8 కలర్స్ అనేది ఉన్నాయి. ప్రతి ఒక్క శారీ కూడా చూపిస్తానండి. వీడియోని స్కిప్ అనేది చేయకుండా చివరిదాకా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. వీడియోని చివరిదాకా చూసారంటే కొంచెం నా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది. అలాగే అందరూ కూడా వీడియో చూడగానే కొంచెం ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి, లైక్ అనేది కూడా చేయండి. కొంచెం కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా తెలపండి. వీడియో ఎలా ఉన్నది కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా కామెంట్ తెలపండి. అలాగే బ్లౌజ్ అయితే కనుక ఈ విధంగా వస్తుందండి. ఇది ఎల్లో అండ్ వైలెట్ కాంబినేషన్ అండి. డార్క్ పర్పుల్ వైలెట్ అంటారు కదా, ఆ కలర్తో వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఆరెంజ్ కలరు. ఆరెంజ్ కలర్కి నెమల గ్రీన్ అనేది వచ్చేసిందండి. ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. బ్లూకి రాయల్ బ్లూ బార్డర్తో వచ్చింది. గ్రీన్ వచ్చేసి డార్క్ గ్రీన్ కాంబినేషన్. కలర్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియోని స్కిప్ అనేది చేయకుండా చూడండి. అలాగే వీటి కాస్ట్ ఓన్లీ 1200 మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి. నేను ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ఇది వచ్చేసి కనకాంబరం కలరు, రాయల్ బ్లూ బార్డర్తో వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా ఉంటుందండి మొత్తం కూడాను. స్కై బ్లూ కాంబినేషన్, స్కై బ్లూకి royal blue violet combination dark అండి. అలాగే ఇది వచ్చేసి ఇటుకరా కలరు, నెమలి పచ్చ అనేది వస్తుందండి. కలర్ కాంబినేషన్స్ అయితే కనుక అన్నీ కూడా చాలా బాగున్నాయండి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వస్తున్న దీపావళి దసరాకి చాలా బాగుంటుంది ఈ కలెక్షన్ అయితే కనుక. ఇప్పుడైతే కనుక మంచి ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి ఈ కాంబినేషన్ అయితే కనుక. ఇది గోల్డ్ అండ్ మెరూన్తో వస్తుంది. మ్యాంగో డిజైన్ అండి, కొంచెం డిజైన్ మార్పు ఉంది. చాలా బాగున్నాయండి కలర్స్ అయితే కానీ కలెక్షన్ అయితే కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కరు వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. వీటి కాస్ట్ ఓన్లీ 1200 మాత్రమే. ప్రతి ఒక్కరు కూడా వాట్సాప్ మెసేజ్ తెలపండి. నో ఫోన్ కాల్స్ అండి, only WhatsApp message. Thanks for watching friends. In the next video please subscribe my channel.